నమస్కారం అండి, శ్రీ గాయత్రి farmer యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మన యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన యొక్క పొలం అనేది హార్వెస్టింగ్ అయిపోయింది. ఇది మనకు పెట్టినటువంటి సీడ్ ఏంటంటే జీకే పద్మ టెన్ కేజీ పెట్టాము. మనకు వచ్చేసి థర్టీ ఫైవ్ క్వింటాస్ అయింది ఫర్ ఎకర్ వచ్చేసి. మన మీ డ మీ అంచనా చూసుకున్నట్టయితే మనకు ఐదు డబ్బాలు అంటారు అన్ని ఏరియాలో, తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ ఏరియాలో చూసినట్టయితే. కంపల్సరీగా కూడా రైతులు ఫస్ట్ విత్తనాన్ని ఎంచుకోవడంలోనే నాణ్యతను ఎంచుకోవాలి. అప్పుడు విత్తనం కరెక్ట్గా ఉంటేనే మనకు వచ్చే హీలింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. మనం పెట్టే పెట్టుబడి మొత్తం కూడా మంచి దిగుబడి రావాలంటే విత్తనం అనేది కరెక్ట్గా ఉండాలి. ఈ విత్తనాలు అనేవి మనకు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి మధ్యకాలికం, ఇంకోటి స్వల్ స్వల్పకాలికం, మధ్యకాలికం, దీర్ఘకాలికం. స్వల్పకాలికం అంటే మనకు తక్కువ రోజులలో వచ్చేటి. తక్కువ రోజుల్లో వచ్చేటి విత్తనాలు ఏముంటాయంటే దొడ్డొడ్లు అంటాం. దొడ్డొడ్లు అంటే ఏంటి? ఎంటీయు వెయ్యి పది, next K N M one one eight, J G L two double four two three, ఇలాంటి మొత్తం కూడా మనకు వచ్చేసి స్వల్పకాలికం. స్వల్పకాలికం అంటే నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల మధ్యలో వచ్చేటువంటి దాన్ని స్వల్పకాలిక పంటలు అని అంటాం. నెక్స్ట్ ఇవి వచ్చేసేది కూడా మనకి ఏంటంటే మనకు సీడ్స్ కూడా దొరికే విధానము ట్వంటీ ఫైవ్ కేజెస్ బ్యాగ్ దొరుకుతుంది, నెక్స్ట్ థర్టీ కేజీ బ్యాగ్ దొరుకుతుంది. వీటిని మనం నారు పోసుకున్నట్టయితే ఒక ఎకరానికి ట్వంటీ ఫైవ్ కేజీ సరిపోతుంది. కొంతమంది ఏంటంటే ఎకరం ఐదు గుంటలో పది గుంటలో ఉంటుంది కాబట్టి వాళ్ళు ముప్పై కేజీల బ్యాగ్ పోసుకుంటారు. దాన్ని కంపల్సరీగా నా మీరు నారు పోసేటప్పుడు కూడా వడ్లను కంపల్సరీగా తీసుకుపోయి ఎండబెట్టుకొని ఒక రోజు మొత్తం కూడా నెక్స్ట్ సాయంత్రం పూట నానబెట్టుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కాగా కూడా అవి నానాలి. నానిన తర్వాతనే నెక్స్ట్ డే మనము దాన్ని మంచిగా మండగట్టుకోవాలి. మండగట్టుకునే విధానం కూడా మనకి ఇంతకుముందు రోజుల్లో ఏంటంటే గడ్డితోనే మంచి చుట్టూ తిప్పి మధ్యలో ఆకులేసి మండగట్టేవాళ్ళు. కాకపోతే టెక్నాలజీ పెరిగే కొద్దీ ఇప్పుడు ఏమైందంటే గోనె సంచులు వచ్చినాయి. గోనె సంచులలో అవి పోసేసి పైన మంచిగా వరిగడ్డి పెట్టి దాన్ని మనం కట్టుకొని మంచిగా వాటర్ పోసుకుంటాం. ఆ వాటర్ కూడా కంపల్సరీగా రోజుకు మూడు సార్లు కంపల్సరీ పోయాలి, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఈ విధంగా మనము మూడు రోజులు చేస్తే నాలుగో రోజు ఆటోమేటిక్గా మండి వస్తుంది. ఆ మండిని అలుక్కోవాలి. అప్పుడు నార అనేది కూడా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ ఈ యాసంగి సీజన్ కాబట్టి మనం నారుమడి సదును చేసేటప్పుడు కూడా మంచిగా నారుమడి చేసుకునేటప్పుడు ఈ నారు అలికే ముందు, మనం ఇప్పుడు మండ తీసుకుపోయి అలికే ముందు కూడా నాడు నారుమడిలో కంపల్సరీగా జింకును వాడుకోవాలి. మనం జింకు కూడా నారుమడి వరకు మనకు వంద గ్రాములు మినిమం ఒక ఇరవై ఐదు కేజీల బ్యాగ్ ఉన్నదంటే వంద గ్రాముల జింకును మనం నార్మల్లో వేసుకున్నట్టయితే ఏదైనా మన పెట్టలేరు, మన ఇంట్లో ఏదైనా మిగిలిపోయిన పెట్టలేరు ఉంటే అదే ఒక మూడు కిలోలు డిఏబి కానీ ఇరవై ఇరవై కానీ మీకు అందుబాటులో ఏది ఉంటే అది, ఏది దొరకలేదనుకో ఇసుకలు కలిపైనా వేసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లమే లేదు. కానీ యాసంగి మనం నారు పోసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీగా జింకును వేసుకోవాలి. జింకును వేసుకొని మనం నారు పోసుకోవాలి. ఆ విధంగా అయితే నారు అనేది మనం మంచిగా పడుతుంది, మనకు బెటర్గా ఉంటుంది, అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. ఇది ఏంటంటే మనం చెప్పింది ఇప్పుడు నారు పోసుకొని నాటేయడానికి. అలా కాకుండా మనం దాన్ని వెదజల్లడానికి అనుకోండి, వెదజల్లుకోవడానికి అయితే మనకు ఎకరానికి మినిమం పదిహేను కిలోలు పడుతుంది. దాన్ని కూడా కంపల్సరీగా మనం ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కా నానబెట్టాలి. నానబెడితే ఆ వడ్లు అనేవి ముందుకు మొనలు చేస్తాయి, అంటే తెల్లగా వస్తుంది అన్నట్టు. అట్లా వచ్చినప్పుడు మనం డ్రమ్ సీడర్లో పోస్తే అది మనకు మంచిగా ఉంటుంది. కానీ కరిగట్టు చేసేటప్పుడు దాన్ని కంపల్సరీగా జింక్ వేసుకోవాలి. యాసంగిలో ప్రతి రైతు తప్పకుండా మర్చిపోకుండా చేయవలసిన పని ఏంటంటే జింకును వాడాలి. జింకు వాడితేనే మొక్క అనేది చనిపోకుండా వెంటనే మనకు మొలకెత్తుతుంది, మంచి ఆరోగ్యంగా ఉంటుంది, బెటర్గా ఉంటుంది. కాబట్టి యాసంగిలో మాత్రం కంపల్సరీ జింకును వాడాలి. పదే పదే ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను రైతు సోదరులకి, మీరు మర్చిపోకుండా జింకును వాడండి. అట్లా అయితేనే బెటర్గా ఉంటుంది. నెక్స్ట్ అది చేసుకున్నట్లయితే మనకు ఎకరానికి పదిహేను కిలోల చొప్పున మనం డ్రమ్ సీడర్లో పోసుకొని లాక్కొని చేసుకుంటాం, అదొక పద్ధతి. ఇక కొంతమంది అయితే ఏంటంటే చేత్తో చల్లుతారు, వాళ్ళు కూడా మనకు ఎకరానికి పదిహేను కిలోల లెక్క చల్లుకోవచ్చు. ఈ మొత్తం కూడా ఈ మన చేత్తో చల్లడం అయినా, డ్రమ్తో చేయడం అయినా, నాటు పెట్టడం అయినా ఇవన్నీ చేసేది ఏంది ఇప్పుడు చెప్పింది మనం మొత్తం కూడా ఫస్ట్ స్వల్పకాలిక పంట అనేది. నెక్స్ట్ వచ్చేసి మధ్యకాలిక పంట. మధ్యకాలిక పంట వచ్చేసి ఏంటంటే మనకు వచ్చేసి దీన్ని ఏమంటామంటే రీసెర్చ్ ప్యాడీ, అంటే పది కేజీల సంచులన్నీ కూడా మధ్యకాలికము. ఇది మనకు స్వల్పకాలికం అనేది ఏమైంది అంటే మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై మినిమం ఇరవై నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు వస్తుంది దిగుబడి అనేది, ముప్పై క్వింటాల వరకు. అదే మనకు స్వల్పకాలికం వచ్చేసి మన పది కేజీల పన్ను పది కేజీల సీడు వాడినట్టయితే ఎగ్జాంపుల్ చూసినట్టయితే మనం ఇప్పుడు జీకే పద్మ ఉంది పది కేజీల బ్యాగు, ఇది వాడుతున్నాము. ఇది అయినా లేకపోతే ఆర్ఎక్స్ హండ్రెడ్ అయినా, అన్నపూర్ణ వాళ్ళ అయినా, రాశి ఈరా అయినా, వేరే ఏ కంపెనీ అయినా సరే పది కేజీల బ్యాగులు ఉన్నట్టయితే అవి మొత్తం కూడా మనకు రీసెర్చ్ ప్యాడ్ అన్నమాట. వాటి యొక్క దిగుబడి అనేది మంచిగా వస్తుంది, మనకు thirty five to forty quintals per acre అనేది వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఏ వరి విత్తనాలైనా సరే కంపల్సరిగా ఇరవై నాలుగు గంటలు నానబెట్టి నెక్స్ట్ డే మనం మండగట్టుకొని మనం మూడు రోజుల తర్వాత మండి వచ్చిన తర్వాత మండి అలుక్కొని మనం వ్యవసాయాన్ని నారుమడిని అనేది తయారు చేసుకోవాలి. అది విధానం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది మధ్యకాలికం అయిపోయింది. ఇది మధ్యకాలికం అనేది కూడా మనకి ఎన్ని రోజులు అవుతాయి అంటే నూట ముప్పై నుంచి నూట నలభై మధ్యన, అంటే నూట ముప్పై ఎనిమిది వరకు వస్తుంది అన్నమాట. ఇది మధ్యకాలికం. ఇవి మొత్తం కూడా మనకి ఏంటంటే పది కేజీలది రీసెర్చ్ ప్యాడీ మంచి దిగుబడి వస్తుంది. ఇది ఫస్ట్ దేమో స్వల్పకాలికం చెప్పినాము, నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజులు. మధ్యకాలికం ఏంటంటే నూట ముప్పై నుంచి నూట నలభై రోజుల మధ్యలో అనేది ఉంటది. ఇది నెక్స్ట్ వచ్చేసి మనకు దీర్ఘకాలికం, దాని పేరులోనే ఉంది దీర్ఘకాలికం అంటే ఎక్కువ రోజులు వస్తుంది. ఎక్కువ రోజులు వచ్చేటువంటిది మనకు ఈ మనం ఇవి త్రీ కేఎస్ బ్యాగ్ పెడతాం, హైబ్రిడ్ అన్నమాట. దానికి కావేరి ఫోర్ సిక్స్ ఎయిట్ కానీ, Mahindra three zero three zero కానీ, లేకపోతే మన అన్నపూర్ణ వాళ్ళవి కానీ, రాశి వాళ్ళవి కానీ, వేరే ఏదైనా కానీ త్రీ కేజీ హైబ్రిడ్, ఇవి దీర్ఘకాలిక పంటలు. నెక్స్ట్ దీంట్లో మనకు సన్నాలు కూడా కొన్ని వస్తాయి. అవి వచ్చినట్టయితే మన ఆర్ఎన్ఆర్లు కానీ, లేకపోతే బీపీటీ కానీ, పన్నెండు తొంభై కానీ, పదహారు ముప్పై ఎనిమిది కానీ, ఇవి ఏంటంటే దీర్ఘకాలిక పంటలు. ఈ దీర్ఘకాలిక పంటలు అనేది ఏ విధంగా ఉంటుందంటే మనకు మినిమము ఐదు నెలలు అంటాం. ఐదు నెలలు అంటే నూట యాభై రోజులు అన్నమాట. నూట యాభై రోజుల పంటను దీర్ఘకాలిక పంట అని చెప్తాం అన్నమాట. కాబట్టి రైతు సోదరులు వీలైనంత వరకు కూడా మనకు మెయిన్ హైబ్రిడ్ పెట్టాలనుకునే వాళ్ళు సాయిల్ కండిషన్ కరెక్ట్గా చూసుకోవాలి. అది సౌడు భూమా, మరి ఎర్ర భూమా, నల్ల భూమా ఏందన్నది కరెక్ట్గా చూసుకొని సాయిల్ను మంచిగా ఇప్పుడు అంటే మనకు ఇప్పుడు ఇది హైబ్రిడ్ అనేది ఏంటంటే మనం పెట్టేటువంటి పెట్టుబడి ఎంత ఎక్కువగా పెడితే మనకు దిగుబడి కూడా అంత ఎక్కువగా ఇస్తుంది. అంటే పిండి కొంచెం ఉంటే రొట్టె కొంచెం అవుతుంది, పిండి ఎక్కువ పెడితే రొట్టె పెద్దగా అవుతుంది అన్నమాట. అందుకోసం వెనకట అన్నారు పిండి కొద్ది రొట్టె అని. అంటే మనం పెట్టే పెట్టుబడిని బట్టి అది దిగుబడి అనేది ఇస్తుంది. కాబట్టి మనము హైబ్రిడ్ విత్తనాలను ఎన్నుకున్నప్పుడు దానికి పెట్టే పెట్టుబడి కూడా ఆ విధంగా ఉండాలి. దాన్ని ప్రతి రైతు కూడా ఒక చిన్న పిల్లవాడిలాగా దాన్ని సా చిన్న పిల్లాన్ని జాగ్రత్త ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో మన పంటను కూడా ఆ విధంగా చూసుకున్నట్టయితే మనకు ఎకరానికి మినిమం యాభై క్వింటాలు ఈజీగా అవుతుంది. కాబట్టి ప్రతి రైతు సోదరుడు కూడా మన యొక్క సొల మన యొక్క హైబ్రిడ్ సీడ్స్ వాడేటప్పుడు జాగ్రత్తగా వాడుకోండి, మంచి దిగుబడి పొందండి. లేదు మేము వాడలేము అనుకుంటే మాత్రము మామూలుగా మనం చెప్పినట్టు మధ్యకాలం మధ్యకాలం కానీ లేకపోతే స్వల్పకాలికం కానీ వాడుకుంటే ఎట్లా అయినా మీకు ఈజీగా థర్టీ క్వింటాల్స్ మాత్రం ఎటు పోదు. కాబట్టి ప్రతి రైతు మీ వీలును బట్టి నెక్స్ట్ మీ సరౌండింగ్లో ఉన్నటువంటి మిల్లర్స్ను బట్టి చూడండి. కొన్ని దగ్గర ఏంటంటే బాయిల్ మిల్లు ఉంటాయి, కొన్ని రైస్ మిల్లులు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అంటే మీ ఏరియాలో ఒకవేళ దొడ్డు రకం పోతే దొడ్డు రకమే పెట్టండి, సన్న రకం పోతే సన్న రకమే పెట్టండి. అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూని బట్టి మీ దగ్గర తెలంగాణ, రాయలసీమ, ఆంధ్ర ఇప్పుడు మనం ఉన్నటువంటి మూడు ప్రాంతాల్లో మీ సరౌండింగ్ లో ఉన్నటువంటి మార్కెట్ వాల్యూని బట్టి అక్కడ ఏదైతే మంచిగా పోతుంది అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని దొడ్డు రకం అయితే దొడ్డు రకము, సన్న రకం అయితే సన్న రకము దాన్ని ఎంచుకొని వాడుకోండి. కాకపోతే ప్రతి రైతు సోదరులు మర్చిపోకుండా చేయాల్సిన పని ఏంటంటే యాసంగి మాత్రము మనము నారు పోసినా నాటు వేసినా వాడుకోవాల్సింది జింకు. జింకు వాడుకుంటేనే మొక్క చావదు, చలిని తట్టుకుంటది. జింక్ అనేది ఏం చేస్తుంది అంటే వేడి. మనం ఇప్పుడు ఇది ఎందుకంటే అందరు కూడా ఏం చేస్తాము, డిసెంబర్ రాగానే లోపల బీరువాలో ఉన్న స్వెటర్లు కానీ రగ్గులు కానీ బయటికి తీసి కప్పుకుంటాం. మొక్కకు కూడా అంతే అన్నమాట. ఆ మొక్కకి ఏంటంటే వేడి కావాలి. వేడి కావాలంటే ఏం చేయాలి, జింకును వాడాలి. జింకును వాడితేనే ఆ మొక్కకు వేడి ఉండే మొక్క చనిపోకుండా మంచి హెల్దీగా బతది. కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా దీన్ని గమనించుకొని మీరు నా నారు పోసినా సరే, నాటు వేసినా సరే, వెదజల్లినా సరే, డ్రమ్ము గుంజినా సరే, ఏది చేసినా కానీ మీరు కరిగట్లో మాత్రము జి జింకు దాంతోపాటు మీకు అనుకూలంగా కంపల్సరిగా ఆల్మోస్ట్ ఎక్కువ శాతం కూడా పద్నాలుగు ముప్పై ఐదు వాడుకోండి, బెటరు. పద్నాలుగు ముప్పై ఐదు జింకు ఒక ఎకరానికి మీరు ఒక పావు కేజీ జింకు ఒక బస్తా పద్నాలుగు ముప్పై ఐదు వాడుకున్నట్టయితే చాలా బెటర్గా ఉంటది. కరిగట్లో మొక్క అనేది చనిపోదు, అన్ని విధాలుగా బాగుంటది అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి రైతు సోదరులు దీన్ని గమనించుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్ తెలి చెప్తున్నాను. రైతు సోదరులకు ధన్యవాదాలండి. మన శ్రీ గాయత్రి ఫార్మర్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.